Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ఈ రోజు అయితే కనుక నిన్నటి మీద కొద్దిగా పెరిగినాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే 10 రూపాయలు 20 రూపాయలు పెరిగినా పెరిగిందే కదా ఫ్రెండ్స్, తగ్గితే తగ్గింది, పెరిగితే పెరిగిందే కదా. ఈరోజు పెరిగాయి, ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 30 తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. 600 అయితే టాప్ ధర పోయింది. క్వాలిటీలు బాగుంటే కనుక 550, 500, 400, 450, 300, 350. అలాగే ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే కనుక 200 కూడా టాప్ ధర అయితే పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు అంగళ్ళ మార్కెట్ 600 టాప్ ధర. నిన్నైతే కనుక 550 రూపాయలు టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక 600 అయితే టాప్ ధర అయితే పడింది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.